Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఒక టైటిల్ పెట్టినాను ఈరోజు అనాలిసిస్కి నేను, అర్జునుడిలా మ‌ళ్లీ తిరిగొస్తా, ఏం పోలికరా బాబు, నవ్వుతున్నారు జగనన్న అని చెప్పేసి నేను టైటిల్ పెట్టున్నాను. జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఈ పీపీపీ మోడల్కి సంబంధించి మెడికల్ కాలేజీని ప్రైవేట్ పరం చేస్తున్నారని చెప్పి ఈ అంశం మీద చాలా సీరియస్గా జనంలోకి వెళ్తూ ఉన్నారు గత నాలుగు నెలలుగా. లేటెస్ట్గా ఈ అంశానికి సంబంధించి కోటి సంతకాల సేకరణ కార్యక్రమం కూడా చేసింది ఆ పార్టీ. చాలా ప్రిషియస్గా తీసుకొని వెళ్దామని చెప్పి మాట్లాడే క్రమంలో జగన్మోహన్ రెడ్డి ఆ పార్టీ నేతలతో ఒక సుదీర్ఘంగా సమావేశం నిర్వహించారు. వాళ్ళని కొంచెం యాక్టివేట్ చేసే ప్రయత్నం చేశారు. ఎవరైనా సరే ఏదో ఒక యాంగిల్ తీసుకున్నారు, వాళ్ళు జనంలోకి వెళ్తా ఉన్నారు, సరే యాక్సెప్ట్ చేద్దాం అనుకుందాం ప్రతిపక్ష నేత హోదాలో. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాట్లాడే క్రమంలో క్యాడర్కో లేకపోతే ఆ క్యాడర్ ద్వారా అటు నేతలకో లేకపోతే ఆ నేతల ద్వారా క్యాడర్కో కింద స్థాయి పార్టీకో ఒక మెసేజ్ ఇద్దాం అనుకోవడంలో తప్పు లేదు. ఆల్రెడీ ఓడిపోయి పదకొండు సీట్లకే పరిమితమైపోయిన బాధలో ఉన్నారు కాబట్టి వాళ్ళని కొంచెం ఏదైతే బూస్ట్ ఇద్దాం అనుకోవడంలో ఎలాంటి మిస్టేక్ కూడా లేదు. ఆ మాత్రం చైతన్యవంతం చేయొచ్చు, ఆ నెస్టీ కూడా ఉంది పార్టీ అధినేతకు. అయితే ఇక్కడ జగన్మోహన్ రెడ్డి మాట్లాడిన మాటలు కొన్ని ఎవరైతే ఉన్నాయో ఆ మాటలు వింటే ఎవరికైనా సరే, జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతున్న ఇటీవల కాలంలో ఆయన మాట్లాడుతున్న మాటలు వింటే ఆ స్క్రిప్ట్ ముందు పెట్టుకొని ఆయన చూ చదువుతున్న మాటలు చూస్తే ఎవరికైనా సరే ఆ స్క్రిప్ట్ రాసిన మహానుభావులు ఎవరో కానీ దండేసి దండం పెట్టాలనిపిస్తుంది. అంత దారుణంగా ఉంటున్నాయి జగన్మోహన్ రెడ్డి స్క్రిప్ట్స్. ఈరోజు చూస్తే జగన్మోహన్ రెడ్డి అసలు పురాణాలకి లేకపోతే ఇతిహాసాలకి జగన్మోహన్ రెడ్డికి ఏమాత్రం సింక్ అవ్వదు. అసలు కాంటెంపరీ భాష తెలుగు భాషను మాట్లాడడమే జగన్మోహన్ రెడ్డికి రాదు. చాలాసార్లు ఆయన తడబడతా ఉంటారు. నిజానికి జగన్మోహన్ రెడ్డి ఓన్గా మాట్లాడాలనుకుంటే చాలా అద్భుతంగా మాట్లాడగలరు, సబ్జెక్ట్ని కన్వే చేయగలరు. ఎందుకంటే చాలాసార్లు ఆయన పాదయాత్రలో ఏ స్క్రిప్టు లేకుండానే మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, ఓదార్పు యాత్రలో ఏ స్క్రిప్టు లేకుండా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి, ఈవెన్ అసెంబ్లీలో సైతం అట్లా ఓన్గా ఆయనకు ఆయన వదిలేస్తే బాగానే మాట్లాడతారు. కానీ ఈరోజు ఆయన ఇన్ఫ్లుయెన్స్ చేసే వాళ్ళు ఎక్కువైపోయారు. పాపం ఆయన ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచే ఈ సమస్య. అప్పుడు నూట యాభై మంది సలహాదారులు తలా ఒక స్క్రిప్ట్ ఇచ్చేవాళ్ళు, వాటినన్నింటినీ మిక్స్ చేసి కొట్టే క్రమంలో ఆయన జగన్మోహన్ రెడ్డి డెలివరీ మొత్తం తప్పులు తడగ్గా ఉండేది. జీవిడి లాంటి వాళ్ళు కొంచెం మేనేజ్ చేసే ప్రయత్నం కూడా చేసేవాళ్ళు. బట్ ఈరోజు ఆ టీం లేదు కాబట్టి జగన్మోహన్ రెడ్డి కరెక్ట్గా ఆ మెసేజ్ కూడా కన్వే చేయలేకపోతా ఉన్నారు. ఆ స్క్రిప్ట్ రాస్తున్న వాళ్ళకి కూడా ఆ స్క్రిప్ట్లో తల ఒక చోట తోక ఒక చోట ఉంటుంది, తలా తోక లేని స్క్రిప్ట్ అది. అదే తీసుకొచ్చి యాజ్ ఈజ్గా చదివే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి ఇండివిజువల్గా మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి చాలా ఇష్యూల మీద అంతే కమాండింగ్గా మాట్లాడగలరు, కానీ ఆ వైబిలిటీ లేకుండా చేస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి. సరే, కొత్తగా లేటెస్ట్గా ఆయన మాట్లాడిన ఒక డైలాగ్ని ఈరోజు మన అనాలిసిస్లో తీసుకున్నాం. అర్జునుడిలా నేను మళ్ళీ తిరిగి వస్తా అని చెప్పి మాట్లాడారు ఆయన. అర్జునుడు ఎక్కడ పోయాడు తిరిగి రావడానికి? జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఇక్కడ కౌరవులతోని పాండవులతోని పోల్చుకున్న, కౌరవులు కౌరవ సభ పాండవులతోని పోల్చుకునే ప్రయత్నం చేశారు. మహాభారతంలో కొన్ని ఘట్టాలను తనకు అన్వయించుకున్నారు ఆయన. ఇక్కడ ఆ జగన్మోహన్ రెడ్డి టీం ఉన్నన్ని రోజులు అసెంబ్లీలో అది కౌరవ సభ అంటూ కూడా టీడీపీ టార్గెట్ చేసే ప్రయత్నం చేసింది. జగన్మోహన్ రెడ్డి తరపున విచ్చల విడిగా రెచ్చిపోయిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో అటు సోషల్ మీడియా సైకోలు కావచ్చు, ఆ పార్టీలో ఉన్న నోరు నోరు వాయి పట్టకుండా మాట్లాడే నేతలు కావచ్చు, ఇలాంటి వాళ్ళంతా కౌరవులకు తాతలు వాళ్ళు. మనం చూస్తే కేవలం అయితే ద్రౌపది వస్త్రాపహరణ ఒక ఘట్టమే జరిగింది, జోదంలో పాండవులు ఓడిపోతే వాళ్ళని అవమానించడమే జరిగింది భారతంలో, ఇలాంటివే జరిగాయి. కానీ జగన్మోహన్ రెడ్డి సభలో, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలో ఎలాంటి అరాచకాలు జరిగాయి? తన అక్కని అవమానించొద్దు, ర్యాగింగ్ చేయొద్దు అన్నందుకు అమర్నాథ్ గౌడ్ని పెట్రోల్ పోసి నడి రోడ్డు మీద తగలబెడితే దిక్కులేదు. ఒక మాస్క్ అడిగిన ఏదైతే సుధాకర్ని పిచ్చోని చేసి చంపేశారు. ఒక ఏదైతే తనకు న్యాయం చేయాలని అడగడానికి వెళ్తే ఆ డ్రైవర్ సుబ్రహ్మణ్యాన్ని తీసుకొని వెళ్ళి పార్సల్ చేశారు, చంపేసి డైల్ అనంతబాబు లాంటి వాళ్ళు. ఇలాంటివి ఎన్ని ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి హయాంలో? ఇది కురుసభ కన్నా ఇంకా దారుణం కదా. ఆ రోజు కనీసం జగన్మోహన్ రెడ్డి కంపేర్ చేస్తాను నవ్వు వస్తూ ఉంది ఇది. ఆ రోజు ద్రౌపది వస్త్రాపహరణం జరుగుతుంటే ఆమె వేడుకుంటే శ్రీకృష్ణుడు అన్న వచ్చాడు, కానీ రంగనాయకం లాంటి వాళ్ళని రోడ్డును పడేశారు జగన్మోహన్ రెడ్డి ఒక సోషల్ మీడియాలో ఒక పోస్ట్ పెట్టిన కారణంగా. ఏకంగా ఇక టీడీపీ నేతల మీద ఆయన పెట్టిన కేసులకు అంతే లేదు, ఎలక్షన్ కమిషన్ తిట్టినా దిక్కులేదు జగన్మోహన్ రెడ్డి హయాంలో. ఎన్వి రమణ సీజేఐ చేయొద్దని లెటర్ రాస్తేనే దిక్కులేదు. ఏకంగా చంద్రబాబు నాయుడు తీసుకెళ్ళి యాభై రెండు రోజుల పాటు జైల్లో పెడితేనే పట్టించుకున్న నాదుడు లేడు. సో అలా జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడు అర్జునుడిలాగా తిరిగి వస్తామని. అసలు ఎలా కంపేర్ చేసుకుంటాడు ఆయన అర్జునుడితో? ఒక దుర్యోధనుడు, ఒక దుశ్శాసనుడు వీళ్ళే చాలా బెటర్ జగన్మోహన్ రెడ్డి కంటేనే, ఆ పార్టీ నేతల కంటేనే. ఈరోజు జగన్మోహన్ రెడ్డి అర్జునుల చాలా మాట్లాడొచ్చు, క్యాడర్లో బూస్ట్ ఇవ్వచ్చు, కానీ నేను అర్జునులా తిరిగి వస్తానని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఇంకోటి చెప్పుకోవాల్సింది ఏంటంటే, మహాభారత యుద్ధం ముగిసిన తర్వాత మొత్తం కౌరవ సామ్రాజ్యం కూలిపోయిన తర్వాత, దుర్యోధనుడు అంతా కూడా మరణించిన తర్వాత ఆ యుద్ధంలో అక్కడ పాండవులకి రాజ్యం ఒకటే మిగిలింది, సుఖ సుఖాలు సంతోషాలు ఏమీ లేవు. ఎందుకంటే ఆ రోజు చూస్తే ద్వారక మొత్తం కూడా మునిగిపోయింది. ఆ తర్వాత ఆ ద్వారకలో మిగిలి ఉన్న కొంతమంది శ్రీకృష్ణుడి భార్యలు, శ్రీకృష్ణుడు కూడా నిర్యాణం చెందారు ఆ రోజు. వాళ్ళ భార్యలను వెంట పెట్టుకుని వచ్చేటప్పుడు అర్జునుడికి అసలు తత్వం బోధపడింది ఆ రోజు. ఇంత యుద్ధం చేసి, ఇంత చేసి, ఇంతమంది ప్రాణాలు కోల్పోవడానికి నేను కారణమయ్యి ఏం మిగిల్చుకున్నా అని కుమిలి కుమిలి ఏడ్చాడు ఆయన. జగన్మోహన్ రెడ్డి ఊరకు అర్జునుడు, దుర్యోధనుడు, శ్రీకృష్ణుడు అని చెప్పి శకుని అని మాట్లాడుతున్నాడు. ఈ డైలాగులు మాట్లాడే ముందు కొంచెం ఇలాంటి కనీసం పౌరాణిక జ్ఞానం అన్నా, జానపదాల మీద ఇట్లాంటి వాటి మీద కొంచెం పట్టన్నా ఉంటే ఆయన మాట్లాడేదానికి, ఆయన చెప్పేదానికి యాప్ట్ ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ఇవేం తెలియకుండా శకుని అంటాడు, దుర్యోధనుడు అంటాడు, పాండవులు అంటాడు, కౌరవులు అంటారు. అసలు నిజంగా ఎవరు అట్లాంటి స్క్రిప్ట్ అసలు జగన్మోహన్ రెడ్డికి రాయకూడదు. ఆ స్క్రిప్ట్ రాసిన వాళ్ళని ముందు నిజంగా నిలబెట్టి కొట్టాలి. అక్కడ ఎవరు రాసిస్తున్నారు ఇలాంటి స్క్రిప్ట్? చాలా ఉన్నాయి జగన్మోహన్ రెడ్డి చెప్పుకోవాలంటే ఒక ఫీనిక్స్ పక్షం చెప్తా ఉంటారు, ఉందా లేదా ఎవరికి తెలియదు, కానీ బూడిదైనా లేచి మళ్ళా పైకి ఎగురుతుంది అని చెప్పి అట్లాంటివి కంపేర్ చేసుకోవాలి. అంతేగాని అర్జునుల్లా తిరిగి వస్తా, సరే ఇక్కడికి వద్దాం ఆయన చెప్పి, సరే ఆయన కాంటెంపరీ భాషలో ఆయన లాంగ్వేజ్లోనే రెట్టించిన ఉత్సాహంతో మళ్ళా తిరిగి వస్తాను నేను, నన్ను తొక్కేసినా సరే అని అనుకోవచ్చు జగన్మోహన్ రెడ్డి. తిరిగి రావడానికి అవకాశం ఎక్కడ జగన్మోహన్ రెడ్డి నీకు? ఎందుకంటే ఒకవేళ నువ్వు వచ్చావు అనుకో, మళ్ళీ ఐదేళ్ల తర్వాత మళ్ళీ టీడీపీ వస్తుంది కదా, మళ్ళీ కూటమి వస్తుంది కదా, లేకపోతే ఏ పార్టీ కలిసి ఉంటే ఆ పార్టీ వస్తుంది కదా. నీకు పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ ఉన్నట్టే అవతల పార్టీలు కూడా పొలిటికల్ ఎగ్జిస్టెన్స్ ఉంటుంది. ఏ పార్టీ శాశ్వతం కాదు అధికారంలో. కానీ ఈరోజు మళ్ళా అధికారంలోకి జగన్మోహన్ రెడ్డి వస్తారు అనే దానికి నువ్వు అవకాశం లేకుండా చేసుకుంటా ఉన్నావు. ఎందుకంటే గత ఏడాదిన్నర కాలంగా నువ్వు వేసుకుంటున్న సెల్ఫ్ గోల్స్ ఏవైతే ఉన్నాయో నీకు మళ్ళా అవకాశం ఇవ్వాలని ఏపీ ప్రజలు అనుకోవట్లా. నిజానికి ఏడాది దాటితేనే ప్రభుత్వం మీద ఎక్కడో చోట ఏదో ఒక పాయింట్ దగ్గర ఏదైతే కొంత వ్యతిరేకత వస్తుంది. ఎందుకంటే ప్రభుత్వంలో ఉన్న వాళ్ళకి ఆ క్వశ్చన్ వస్తుంది కాబట్టి ఆ వ్యతిరేకతని ఎన్కాష్ క్యాష్ చేసుకుని దాన్ని ప్రొజెక్ట్ చేసి ప్రజల్లోకి వెళ్లాల్సిందే ప్రతిపక్షం. ఆ బాధ్యత నువ్వు ఎక్కడ నిర్వర్తించావు? నువ్వు అసెంబ్లీకి వెళ్ళవు, నీ ఎమ్మెల్యేలను వెళ్ళనివ్వవు, వాళ్ళని పూర్తిగా వాళ్ళ జీవితాన్ని సమాధి చేసేసావు, రాజకీయ జీవితాలను. అది అది ఎంతమంది చెప్తున్నా కూడా వినిపించుకోవాలి. సరే పోనీ ఆ భయాన్ని జనానికి పరిచయం చేయడం వల్ల తను పూర్తి స్థాయిలో పదకొండు సీట్లకు పరిమితమయ్యన్న నిజాన్ని కూడా నువ్వు గ్రహించు. ఇంకా రప్పారప్ప పేరుతోనూ రెంటపాళ్ల లేకపోతే బంగారుపాళ్యం పర్యటనతోనూ ఇంకా ఆ భయాన్ని కంటిన్యూ చేస్తూ ఉన్నావు. అందుకే ప్రభుత్వం మీద ఎక్కడో ఒకటి రెండు చోట్ల వ్యతిరేకత ఉన్నా అది ఎక్కడ ఎక్స్పోజ్ కావట్లా. ఎందుకంటే నువ్వు వస్తా ఉన్న భయం, మళ్ళా నువ్వు తిరిగి వస్తా ఉన్న దడ జనానికి. అందుకే ఆ ఎక్కడా కూడా ప్రభుత్వాన్ని రెండు మూడు అంశాల్లో ఎవరైనా జనం తిడుతున్నప్పటికీ కొన్ని ఫెయిల్యూర్స్ విషయంలోనో కొన్ని ఇష్యూస్లోనో ఎక్కడ నిన్ను ఆకాశానికి ఎత్తేయట్లేదు. మళ్ళీ జగన్మోహన్ రెడ్డి కావాలని కోరుకోవట్లా. ఎందుకంటే ఒక్క ఛాన్స్ రూపంలో నువ్వు చూపించిన అరాచకాన్ని వాళ్ళు ఆల్రెడీ టేస్ట్ చేశారు కాబట్టి ఇంకోసారి మళ్ళీ టేస్ట్ చేయడానికి ప్రజలు సిద్ధంగా లేరు. కానీ అర్జునులా మళ్ళీ తిరిగి వస్తా, ఎక్కడికి వస్తావు అర్జునుల్లా తిరిగి మళ్ళీ? నువ్వు అర్జునులా వస్తే శ్రీకృష్ణులా మళ్ళీ పుడతానికి కూడా చాలామంది సిద్ధంగా ఉన్నారు. ఇది దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు ఇట్లాంటి డైలాగులు మాత్రం మీరు మాట్లాడకండి. ఇట్లాంటి డైలాగులు మీకు అసలు సూట్ అవ్వట్లా. ఇండి ఇంకోటి ఏంటంటే మీ పార్టీ నేతలు కూడా చాలామంది కుమిలిపోతూ ఉన్నారు ఇట్లాంటి డ్రామా డైలాగులు చెప్తా ఉంటే. సో అసలు వాస్తవాలను గుర్తించకుండా మీరు చేస్తున్న వ్యవహారాలన్నీ కూడా ఈరోజు వాళ్ళ జీ రాజకీయ జీవితాలను సమాధి చేస్తూ ఉన్నాయి. మన నీ ప మీ పక్కన నుంచిన వాళ్ళు ఎవరైనా సరే, సీనియర్ నేతలు కావచ్చు, జూనియర్స్ కావచ్చు, ఎవరైనా వాళ్ళ మనస్ఫూర్తిగా ఆ పార్టీ తరపున మనసు పెట్టి పనిచేస్తామనే వాళ్ళని ఒక్కరిని చూపించండి చూద్దాం, లేరు అది. సో అందుకే జగన్మోహన్ రెడ్డికి ఇలాంటి స్క్రిప్ట్ రాసేవాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఇలాంటి స్క్రిప్ట్ చూసి చదివే జగన్మోహన్ రెడ్డి ఇంకా జాగ్రత్త పడితే అటు సోషల్ మీడియాలో నవ్వులు పాలవకుండా ఇంకా జాగ్రత్త పడవచ్చు.
Please share, like and subscribe R twenty-four Telugu YouTube channel.